Welcome to Namitha News. ఆత్మకూరుకు చెందిన అంబటి నాగవీశ్వరరావు మాధవి దంపతుల కుమారుడు భరత్ కుమార్ వీరి స్నేహితుడు రామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన RB cafe centre, RB car wash సెంటర్లను ribbon cut చేసి ప్రారంభించి శుభాభినందనలు తెలిపిన ఆనం కైవల్యారెడ్డి తమ ఆహ్వానం మన్నించి షాపులను ప్రారంభించినందుకు నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ రెండు షాపులను ఆనం కైవల్యారెడ్డి ప్రారంభించిన అనంతరం లెమన్ టీ తాగి బాగుందని నిర్వాహకులు అభినందిస్తూ ఈ రెండు షాపులను తాను ప్రారంభించడం సంతోషంగా ఉందని, ఆత్మకూరు పట్టణంలో నాణ్యతతో కూడిన మెరుగైన సేవలను ప్రజలకు అందించడంతో పాటు అందుబాటులో ఉండే ధరలతో షాపులు నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మ, టీడీపీ మహిళా నేత పులిమి శైలజారెడ్డి, మున్సిపల్ కమిషనర్ గంగాప్రసాద్, పట్టణ కౌన్సిలర్ సురా భాస్కర్ రెడ్డి, మహబూబ్ బాషా, పోడమేకల పెంచల యాదవ్, శివకోటరెడ్డి, ఎంపీపీ వేణుగోపాల్ రెడ్డి, మండల అధ్యక్షుడు తుమ్మల చంద్రారెడ్డి, బుజ్జిరెడ్డి, నెల్లూరు శివారెడ్డి, మధుశంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Okay madam.
Boys అందరూ వెనక్కి
ఇక్కడ వెనక్కి బాబు.
ఫేమస్ ఆంటీ అంటే నిన్ను పెద్ద పెద్ద రెస్టారెంట్లో పెట్టేవారు ఆంటీ. 2x4 3x4 అంటే అర్థం కావట్లే వాళ్ళకి. నిన్ను తీసుకుపోయి చూపియాలి. 3x4 అంటే
ఫేమస్ కాడకి నేనే కారణం.
వాళ్ళు ఉండ మనం ఆడదాకా పోయి వద్దాం పా. వాళ్ళు వచ్చేదాకా కాకుండా ఉంటారు, రిటర్న్లో కావాలంటే ఎక్కించుకొని పోదాం.
నమస్కారం అండి. నా పేరు మాధవి. నా కొడుకైనటువంటి మూడో బాబు భరత్ కుమార్, నా ఫ్రెండ్ కొడుకు రామకృష్ణ, వీళ్ళిద్దరు కూడా ఈరోజు నూతన కేప్ సెంటర్ ఆరు కార్ సర్వీస్ పాయింట్ పెట్టడం జరిగింది. దానికి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులైనటువంటి మా పెద్దాయన కుమార్తె కైవల్యారెడ్డి గారు వచ్చి ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి తనొచ్చి మన నూతన కేప్ సెంటర్ని తన చేతుల మీదుగా ప్రారంభం చేయడము చాలా మాకు ఆనందకరంగా ఉంది. అలాగే చైర్పర్సన్ గారు, మా మహిళా నాయకులు శైలజారెడ్డి గారు కొంతమంది రావడం జరిగింది. అలాగే మా గౌరవనీయులు మున్సిపల్ కమిషనర్ సారు, మా ఆత్మకూరు పట్టణాధ్యక్షులు చంద్రారెడ్డి గారు, విజిరెడ్డి అన్న, ఎంపీపీ వేణుగోపాల్ సార్ గారు, వీళ్ళందరూ కూడా మా కేప్ సెంటర్కి వచ్చి విజిట్ చేసి మా అందరినీ కూడా ఆశీర్వదించినందుకు ముఖ్యంగా మా పెద్ద ఆయన కుటుంబానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ టౌన్లో RMB cafe and car wash అనేది ఓపెన్ చేయడం జరిగింది. దానికి నన్ను వాళ్ళు అతిథిగా పిలవడం కూడా జరిగింది. సో దానికి చాలా ఆనందపడుతున్నాను. రెండో విషయం ఏంటంటే ఇక్కడ రామకృష్ణ అండ్ భరత్ ఇద్దరికి ఈ కాఫీ షాప్ ద్వారా వాళ్ళు ఇంకా ముందుకెళ్ళి ఇంకా అభివృద్ధి బాగా చేయాలి అని కోరుకుంటున్నాను. అట్లాగే యువత, ఇక్కడుండే చుట్టుపక్కల ఉన్న యువతకి ఇది ఒక మంచి కెఫే షాపు, రిలాక్సేషన్కి, వాళ్ళకున్న ఇప్పుడున్న స్ట్రెస్కి అంతా రిలాక్స్ అవ్వాలి. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉండే రామకృష్ణని అండ్ భరత్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. Thank you.